Hi, నమస్తే అండి. నేను మీ ఇమ్రాన్ ఖాన్. Welcome to Bharatcars, Bharatcars Madanapalle అండి. సో ముందుగా నా పేరు ఇమ్రాన్ ఖాన్. నేనుండే లొకేషన్ వచ్చి ఆంధ్రప్రదేశ్లోని అన్నమయ్య జిల్లా మదనపల్లి అండి. ఎందుకంటే చాలా మంది అడ్రస్ మళ్ళీ మళ్ళీ అడుగుతుంటారు. ఫస్ట్లోనే మనము వీడియో స్టార్టింగ్లోనే మన అడ్రస్ అండ్ ఈ విజిటింగ్ కార్డ్ అనేది వేయడం అయితే జరుగుతుంది. బట్ ఇంకోసారి కూడా నేను చెప్తున్నా, మనం ఉండే లొకేషన్ వచ్చి ఆంధ్రప్రదేశ్లోని అన్నమయ్య జిల్లా మదనపల్లి అండి. సో ఇంకా వీడియోలో వెళ్ళే ముందర మనం ఏమంటే ఓ చిన్న విషయం చెప్పుకోవాలా. మనకు నిన్న ఒక మనకు నాకు మా డీలర్ సంబంధించిన ఒక అన్న వరంగల్లో ఉంటారనమాట, నరేంద్ర అని చెప్పి. వాళ్ళది కూడా ఒక ఛానల్ ఉంది, మనోజ్ కార్స్ అని చెప్పి. అన్న కూడా నిన్న నాకైతే కాల్ చేసి మాట్లాడడం అయితే జరిగింది. చాలా సంతోషపడ్డా నేనైతే కన్నా. ఒక డీలర్ కంటే ఒక ఛానల్ పెట్టి రన్ చేస్తూ ఒక ఎక్కడో ఒక తెలంగాణలో వరంగల్లో ఆయన పెద్ద మనిషి అంటే నాకు తెలిసింది ఆయన చాలా ఎక్స్పీరియన్స్ పర్సన్. ఆయన నాకు ఫోన్ చేసి మాట్లాడడం చాలా నాకైతే చాలా ఆనందం వేసింది. ఎందుకంటే తమ్ముడు బాగా చేస్తున్నావు, కష్టపడు అని చెప్పి చాలా నాకు చాలా మాట్లాడినాడు. బట్ సలహాలు కూడా ఇచ్చింటే బాగుండు, ఎందుకంటే వాళ్ళ దగ్గర నుంచి మనం నేర్చుకునేది చాలా ఉంటుంది. సో అన్నకైతే నేను చాలా చాలా thanks చెప్పుకుంటున్నా. సో రైట్, బండి పరంగా మాట్లాడుకుంటే బండి మనము Toyota Etios అండి. బేసిక్ గా మనం ఇటియోసే ఉంటాం, ఎందుకంటే ఎంతసేపు మన దగ్గర పోయేది ఇటియోసే ఉంటుంది. వేరే బండ్లని చాలా తక్కువ పోతాయి. మనకు ఆల్మోస్ట్ సేల్స్ అనేది ఇటియోసే ఉంటాయి. అందుకని మన ఫోకస్ అంతా ఇటియోస్ మీదే ఉంటుంది. మంచి మంచి బండ్లు అంటే ఎక్కడైనా కానీ ఇటియోసే. మన వాళ్ళంతా ఏమైనారంటే ఒక భారత్ కార్స్ అంటే ఒక ఇటియోస్ తప్పనిచ్చి వీళ్ళ దగ్గర వేరే బండ్లు చాలా తక్కువ పోతాయి, ఇటియోస్ ఇన్నోవానే ఉంటాయి అని చెప్పి మనోళ్ళు నా దగ్గర ఉండే డీలర్లు, కొద్దిపాటి డీలర్ నా దగ్గర ఉంటారు కదా కొంతమంది, వాళ్ళు ఇటియోస్ మీదే ఫోకస్ చేయడం అయితే జరుగుతుంది. ఢిల్లీ అయి కానీ హైదరాబాద్ కానీ ఎక్కడైనా పోయి ఇటియోస్ మీదే వాళ్ళు ఫోకస్ చేసుకొని తీసుకొని రావడం అయితే జరుగుతుంది. సో బండి పరంగా మాట్లాడుకుంటే బండి హైదరాబాద్ రిజిస్ట్రేషన్ AP 09 and బండి నంబర్ తీసుకుంటే ఫ్యాన్సీ నంబర్ 7171 ఉంటుంది. సో హైదరాబాద్ పాసింగ్ అంటేనే మీకు ఎక్కడైనా ఎన్ఓసి తీసుకొని వచ్చి AP 40 వస్తుంది అనుకున్నారు, అట్లయితే కాదు. ఎందుకంటే ఇది ఆల్రెడీ చాలా అంటే 1 year 2 year back ఎప్పుడో మదనపల్లికి వచ్చేసింది. అందుకని అప్పుడైతే నంబర్ చేంజింగ్ అనేది లేదు, ప్రస్తుతానికి ఇప్పుడే జరుగుతుంది. సో బండి విషయానికి వస్తే గ్రే కలర్ 2013 వీడి అండి. జీడీ వీడి విఎక్స్డి మూడు వస్తాయి. 2013 వీడి, ఒక ఫ్రంట్ గ్లాస్ తప్పనిచ్చి వేరే ఒక్క గ్లాస్ కూడా మారలేదు. బండి కూడా బాగుంటుంది, బండి క్వాలిటీ ఉంటుందండి. టైర్స్ విషయానికి వస్తే టైర్స్ కూడా చూసుకోవచ్చు. మీకు బ్రిడ్జ్స్టోన్ టైర్లు ఉన్నాయి, 50%, 50-60% బ్రిడ్జ్స్టోన్ టైర్లు ఉన్నాయి. మనకు వీడి అంటేనే 2013లో అలాయ్ వీల్స్ వస్తాయండి, కంపెనీ నుంచి వస్తాయి. 2014 నుంచి అలాయ్ వీల్ అనేది కట్ చేసినాడు, 13 వరకు మనకు వీడి అనేది అలాయ్ వీల్ వస్తుంది. సో బండి ఇంకా బండి మాకు సస్పెన్షన్ విషయానికి వస్తే సస్పెన్షన్ కూడా మీ ఏం చూసే పని లేదు. అండ్ ఇన్సూరెన్స్ విషయానికి వస్తే ఇన్సూరెన్స్ కూడా నేను చూపిస్తానండి. బండి లోపల ఉంది ఇన్సూరెన్స్ అండ్ ఆర్సీ రెండు చూపించడం అయితే జరుగుతుంది. మనకు బండి మ్యానుఫ్యాక్చరింగ్ కూడా 2013 9th month 10th month ఉండాలా. అండ్ రిజిస్ట్రేషన్ విషయానికి వస్తే రిజిస్ట్రేషన్ వచ్చి 2013 12th month అండి. దానికి సంబంధించిన ఆర్సీ కూడా మనం చూద్దాం, లోపల ఉంటుంది. సో ఒకసారి బండి చూసుకుందాం రండి. గ్లాసులు అన్ని 2013 ఉంటాయండి బండి పైన. ఒక ఫ్రంట్ గ్లాస్ తప్ప నుంచి మిగతావన్నీ 2013 ఉంటాయి. ఇంకా లోపల ఇంటీరియర్ విషయానికి వస్తే ఇక ఒక్కసారి చూసుకోవచ్చు మీరు. ఇంటీరియర్ విషయానికి వస్తే మనకు లోపల సీట్ కవర్స్ కొత్తవండి. లోపల సీట్ కవర్స్ కానీ ఫ్లోర్ మ్యాట్ కానీ అంతా కొత్తగా వేయించారు అనమాట. ఒకసారి లోపల సీట్ కవర్స్ చూసుకోండి, నీట్గా ఉంటాయండి. కొత్త సీట్ కవర్స్ కాబట్టి.
లోపల ఒకసారి క్లీన్గా గమనించండి. ఇంకా రూఫింగ్ అంతా బాగుందండి. ఎందుకంటే ఈ బండి అయితే కడిగిండేది అంటే వాటర్ వాష్ అయ్యిండేది, గాలి వాటర్ వాష్ లోనే కాబట్టి. ఇంకా లోపల ఫ్లోర్ మ్యాట్ చూసుకుంటే ఫ్లోర్ మ్యాట్ కొత్తదండి, ఫ్లోర్ మ్యాట్ కూడా వేసినారు. ఇంకా పైన మనకు మ్యాట్ అనేది మామూలు మ్యాట్ ఉంది, దానిపైన ఎక్స్ట్రా మ్యాట్ కావాలంటే మనం వేసుకోవచ్చు అంతేగాని. ఇంకా రీడింగ్ విషయానికి వస్తే రీడింగ్ 1,84,000 ఉందండి. 1,84,000 అయితే రీడింగ్ ఉంది. ట్రాక్ అయితే లేదండి కంపల్సరీ, ఎందుకంటే మనం ఏదో అబద్ధం చెప్పి అమ్ముకునే అవసరం అయితే మాకు లేదు. ట్రాక్ ఉంటే బండి ట్రాక్ ఉంటుంది, లేకపోతే లేదని చెప్తాం ఖచ్చితంగా. ఇంకా లోపల ప్లేయర్ విషయానికి వస్తే ప్లేయర్ కూడా బ్లూటూత్ ప్లేయర్ అనేది ఇవ్వడం అయితే జరుగుతుంది. బేసిక్ ఏమంటే మనకు మామూలు ప్లేయర్ బ్లూటూత్ అనేది రాదు, ఈ VD VXDకి అయితే బ్లూటూత్ ప్లేయర్ అని ఉంటుంది. అండ్ మనకు స్టీరింగ్ చూసుకుంటే స్టీరింగ్ కంట్రోల్స్ కూడా వస్తాయి దీనికైతే గాన. ఇంకా ఏసీ విషయానికి వస్తే ఏసీ కూడా చిల్డ్ ఏసీ వస్తుందండి. ఏసీ వరకు మీకు ఏమి ఎటువంటి ఇబ్బంది లేదు. ఇంకా గేర్ బాక్స్ చూసుకుంటే ఇక్కడ చూసుకోవచ్చు. గేర్ బాక్స్ అయితే చాలా మందికి అర్థం కాదు, ఇటియోస్ అంటే రివర్స్ వేసే చాలా మందికి అర్థం కాదు ఇక్కడ రివర్స్ ఎట్లా ఉందని చెప్పి. ఇక్కడ చూడొచ్చు మీరు, రివర్స్ అంటే మనకి జస్ట్ ఇట్లా పైకి పుల్ చేయడం, అంటే పైకి ఇట్లా అండ్ మనం రివర్స్ ఇట్లా వేయడం అయితే జరుగుతుందండి. మామూలు ఫస్ట్ వేయాలంటే ఇది ఎత్తే పని లేదు, డైరెక్ట్గా ఇట్లా వేయడం అంతే. లోపల అయితే ఇంటీరియర్ ఎక్సలెంట్ ఉంది బండ్లు అయితే కన్నా, ప్లేయర్ కూడా అన్ని వస్తాయి. ఇంకా వెనకాల అయితే ఎక్స్ట్రా స్పీకర్స్ అనేది వాళ్ళు వేయించడం అయితే జరిగింది. ఒకసారి మనం బయట అంతా బ్యాక్ సైడ్ డిక్కీ అంతా చూపిస్తానండి. సో ఇంకా బయట చూసుకుంటే మనం బయట ఒక్కసారి మీరు ఇక్కడ సైడ్ నుంచి చూడొచ్చు. సైడ్ లుక్ నుంచి చూసుకుంటే మనకి బాడీ లైన్ కానీ టోటల్ గా అంతా, ఎందుకంటే మనం చూపించే ప్రతి ఇటియోస్ కూడా body line first of all నేను కాన్సన్ట్రేషన్ చేసేది బాడీ లైన్ అండ్ యాక్సిడెంట్ అండి. యాక్సిడెంట్ 200% ఉండదు అండ్ బాడీ లైన్ కూడా క్లీన్ ఉండాలా. ఒకసారి డిక్కీ కూడా ఓపెన్ చేసి చూపిస్తా. అండ్ బ్యాక్ సైడ్ గ్లాస్ చూసుకుంటే బ్యాక్ సైడ్ కూడా 2013 ఉంటుంది, 2013 మోడల్ అండి. ఎందుకంటే మనం మ్యానుఫ్యాక్చరింగ్ ఏది ఉంటుందో అదే ఉంటుంది. కొన్ని బండ్లు ఏమంటే మ్యానుఫ్యాక్చరింగ్ 13 నుండి రిజిస్ట్రేషన్ 14 అట్లా ఉంటాయి. ఇంకా బ్యాక్ సైడ్ కూడా, బ్యాక్ సైడ్ నుంచి చూసుకోండి ఒకసారి. బ్యాక్ సైడ్ నుంచి కూడా ఒకసారి నేను చాలా వరకు నేను చూపించలేదు. అండ్ నంబర్ చూసుకుంటే AP 09 7171 అండి, ఫ్యాన్సీ నంబర్ బండి నంబర్ చూసుకుంటే కూడా. సార్ డిక్కీ లోపల చూద్దాం రండి. డిక్కీ లోపల చూసుకుంటే మ్యాట్ కూడా కొత్త మ్యాట్ వేయడం అయితే జరిగింది వాళ్ళు. ఇంకా లోపల ఒకసారి లోపల కూడా చూస్తే మనం చూడొచ్చు, గమనించవచ్చు లోపల అంటే బండి ఎంత నీట్గా ఉంది, ఏమి ఎట్లా అనేది ఒకసారి క్లీన్ గా గమనించండి. నేను ఇంకో విషయం ఏమంటే చెప్తానండి. టైర్ స్టెప్ని చూసుకుంటే కూడా స్టెప్ని కూడా 50-60% స్టెప్ని కూడా ఉందండి. నేను ఇంకోటి ఏమంటే చెప్పేది చాలా అంటే చూసే వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా నేను ఇంకోటి చెప్పేది ఏమంటే, దయచేసి ప్రైజెస్ అనేది ఒకసారి ప్రైజెస్ అడిగినప్పుడు ప్రైజెస్ చెప్తానే, ఆ ప్రైజెస్కి మీరు ఇంకోటి ఇంకోటి అని చెప్పి ఆలోచించి కంపారిజన్ మట్టు చేసుకోవద్దండి. మంచి బండి ఉన్నప్పుడు రేట్ ఎక్కువ ఉంటుంది. నేను చాలా సార్లు చెప్పినాను, ప్రతిసారి కూడా నేను ఖచ్చితంగా చెప్తాను కస్టమర్కి ప్రైజెస్. ఎందుకంటే పనికొచ్చే బండి కూడా ఒకే రేటు, పనికిరాని బండి కూడా ఒకే రేటు ఉండదు. పనికిరాని బండి రేట్ తక్కువే ఉంటుంది. అప్పుడు ఏమనుకుంటారు మన వాళ్ళు, అరే అక్కడ తక్కువ వస్తుంది బండి అనుకుంటారు. అంతేగాని అక్కడ లోటుబాట్లు ఏమున్నాయి, బండిలో ఎంత పని ఉంది, బండి ఎట్లుంది అదంతా ఆలోచించరు. మనం ఏమంటే ఇచ్చే బండి ప్రతిదీ జెన్యున్గా ఉంటుంది, బండి బాగుంటుంది. అందుకనే బండి 2 రూపాయలు ఎక్కువైనా పర్వాలేదు బండి తీసుకోండి అని చెప్తాను. 2 రూపాయలు అంటేనే ఏదో ఏంద్రా ఇది 2 రూపాయలు అంటున్నారు అనుకున్నారు. 2 రూపాయలు అంటే నా ఎగ్జాంపుల్ ఏమంటే మనకు 20-30 వేలు ఎక్స్ట్రా కానీ 50 వేలు కానీ మంచి బండి ఒకేసారి కొంటారండి, మళ్ళీ మళ్ళీ అయితే కొనరు. ఒకసారి బ్యానెట్ కూడా ఓపెన్ చేద్దామండి.
అందుకని నేను ప్రతిసారి ఏమంటే చెప్పేది, మంచి బండి ఉన్నప్పుడు, ఎందుకంటే మా కాన్సన్ట్రేషన్ ఒక మంచి బండి మీద ఉంటుంది. అందుకని ఒకసారి బ్యానెట్ కూడా ఓపెన్ చేస్తా, బ్యానెట్ లోపల కూడా చూపిస్తానండి నేను. బ్యానెట్ లోపల చూసుకుంటే గాలి వాటర్ వాష్ అండి. ఎందుకంటే ఆయన పేరు ఎత్తుకోవాలి ప్రతిసారి, ఎందుకంటే నాకు కర్ణాటక నుండి ఎక్కడి నుంచి అయినా కూడా కస్టమర్లు చాలా మంది అడుగుతుంటారు, అంటే గాలి వాటర్ వాష్ ఎక్కడుంది, ఏమి ఎట్లా అనేది. అందుకని నేను చెప్తాను, ఒకసారి లోపల కూడా చూసుకుంటే మీకు ఎంత క్లీన్గా కడుగుతాడంటే అంత క్లీన్ కడుగుతాడండి బండి అయితే ఆయన. దీనికి మట్టుకు ఆయన బండి ఎక్కడ అవుట్లుక్ కానీ లోపల కానీ కడిగేదాన్ని పక్కన పెట్టినా కూడా ఒక ఇంజిన్కి ఇవ్వాలండి. ఇంజిన్ వాష్ చేసేదానికైతే డబ్బులు ఇవ్వాలి మాక్సిమం ఆయనకైతే. ఇంకా అప్పరామ్ సైజ్ అయితే చూసుకోండి, లోపల కూడా గమనించుకోండి ఒకసారి క్లీన్గా. ఇంకా మీకు బ్యానెట్ కూడా మారలేదండి, బ్యానెట్ కూడా ఒరిజినల్ బ్యానెటే. సో బండి అయితే చూసుకున్నారు కదా, బండి అయితే బండి బాగుంది, బండి క్వాలిటీ బండి, మంచి బండి. ఎవరైనా కావాలంటే ఇదే కాదు, ఇటియోస్లు దాదాపు మన దగ్గర చాలా ఇటియోస్లు ఉంటాయి. మదనపల్లిలో మాక్సిమం ఇటియోస్లు అమ్మేది మనమే, కేవలం భారత్ కార్సే మాక్సిమం ఇటియోస్లు అమ్మేది. అందుకనే మనం అంటే అంత అసూయ అందరికి, ఎందుకంటే ఇటియోస్లు అయితే బీభత్సంగా మన దగ్గర ఉంటాయి. అండ్ మంచి బండ్లే ఉంటాయి, మళ్ళీ పనికిరాని బండ్లు అయితే ఉండవు, మంచి బండ్లే ఉంటాయి. నిన్న మన డీలర్ కూడా ఢిల్లీకి పోయి ఖాళీగా రావడం అయితే జరిగింది. ఎందుకంటే అక్కడ బండి దొరక్క మన డీలర్ కూడా ఖాళీగా వచ్చినాడు. ఎందుకంటే మంచి బండ్లే తెచ్చుకుంటారండి, పనికిరాని బండ్లు అయితే 100% తయారు, 200% కూడా తయారు. అందుకని దయచేసి ఈ బండి కాదు, ఏ బండి కావాలన్నా కూడా నాకు కాల్ చేసుకోండి. మీకు ఇంకోటి ఏమంటే డైరెక్ట్ ఢిల్లీలో కావాలంటే కూడా బండి అరేంజ్ చేయగలను. బట్ ఏమంటే అక్కడ అరేంజ్ చేసే పెద్ద ప్రాబ్లం కాదు. మీకు బండి ఒరిజినల్గా మేము చెప్తాం, కొన్నిసార్లు బండి వచ్చిన తర్వాత నచ్చకపోతే మళ్ళీ ఏం చేద్దాం, ఆ ఆప్షన్ పెట్టుకుంటాం. అందుకని మేము నాకు తెలిసింటే మాక్సిమం వరకు నేను ఢిల్లీ, హర్యానా అక్కడైతే ఎత్తిమండి, మాక్సిమం ఎత్తిను. మన దగ్గర ఉంటే బండి అది వచ్చి చూసుకొని తీసుకోమంటా, అంతేగాని మిగతా ఏ దానికి నేనైతే సపోర్ట్ చేయను. ఓకే, మా వీడియోస్ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ నేను చాలాసార్లు చెప్పినా మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేస్తుంటారు, బట్ వాళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఓకేనా? ఇంకా ఏమైనా డౌట్ ఉంటే నాకు కాల్ చేసుకోండి, మెసేజ్ చేసుకోండి. అండ్ మా మూడు నెంబర్లు అంటే సారీ మూడు నెంబర్లు కూడా ఇస్తాను డిస్క్రిప్షన్లో, ఆ మూడు నెంబర్లు కూడా కాల్ చేసుకోండి. ఓకే అండి, thank you అండి, thank you very much. నా కెమెరామెన్ మాలిక్తో నేను ఇమ్రాన్ ఖాన్. జై హింద్.